ముందుగా తెలుగు వన్ అగ్రి ఛానల్ వారికి దీపావళి మరియు సదర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా పేరు చిట్టబోయిన నందకిషోర్ యాదవ్. నేను గ్రేటర్ హైదరాబాద్ యాదవ్ సంఘం చైర్మన్, అఖిల భారతీయ యాదవ మహాసభ జాతీయ కార్యదర్శి. కీర్తిశేషులు చిట్టబోయిన వీరప్ప యాదవ్ గారి జ్ఞాపకార్థము ఈ సదర్ ఉత్సవాలు జరుగుతున్నాయి. అయితే ఈ సదర్ ఉత్సవం ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, సదర్ అంటే ఏమిటి అన్నదానికి ఐదు వేల సంవత్సరాల కింద సింధు నాగరికత నుంచే ఈ సదర్ ఉత్సవాలు ఉండేటివి. కాలక్రమేణా అవి కనుమరుగైపోయి ఇప్పుడు రెండు మూడు రాష్ట్రాలకే పరిమితమైనవి. ఐదు వేల సంవత్సరాల కింద సింధు నాగరికత నుంచి ఈ Sadar సమ్మేళనం మొదలైనవి. దీనికి ఈ యాదవులకి ఈ పురాణాలకు కొంచెం అవినాభావ సంబంధం ఉంది చరిత్రలో. కాబట్టి సింధు నాగరికత నుంచి మొదలైనా కానీ కాలక్రమేణా అది కనుమరుగైపోతూ రెండు మూడు రాష్ట్రాలకే పరిమితమైంది. తెలంగాణ రాష్ట్రంలో సదర్ పేరుతోటి, మహారాష్ట్రలో ఒక పేరుతోటి, తమిళనాడులో జల్లికట్టు పేరుతోటి ఉత్సవాలు జరుగుతున్నవి. అయితే దీనికి ద్వాపర యుగంలో అక్కడి ప్రజలు ప్రకృతి సహకరించక, వర్షాలు పడక, రైతులు పంట పంటలు వండక, పశువులకు ద గడ్డి గ్రాసం దొరకక ఇబ్బందులు పడుతున్న తరుణంలో అక్కడ ప్రజలు దేవలోక సేనాధిపతి అయిన ఇంద్రుణ్ణి పూజించడానికి యాగం మొదలు పెడతారు. ఈ యాగం మొదలు పెట్టినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుంది ఏంటి అనే విషయాలు తెలుసుకున్నప్పుడు, ఇట్లా వర్షాలు పడట్లేదు, ప్రకృతి విపత్తు ఇది అంధకారంగా మారిపోయింది, ప్రజలు అల్లకల్లోలమవుతున్నారు, కాబట్టి మేము ఇంద్రుని పూజిస్తున్నామంటే, మీరు ఇంద్రుని ఎందుకు పూజించాలి, మీరు పూజించాల్సింది ఇంద్రుని కాదు, మీరు ప్రకృతిని పూజించాలి, మీరు ప్రకృతిని పూజించాలని చెప్పి ప్రకృతిని పూజించి ప్రకృతి కోసము యాగం చేయిస్తాడు. ఈ తరుణంలో ఇంద్రుడు కోపాగ్నికి గురై ప్రకృతి విపత్తు సృష్టించి గాలి దుమారం రేపి అల్లకల్లోలం చేసినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు తన చిటికెన వేలుతో గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి వెళ్ళి రక్షిస్తాడు. ఈ రక్షించిన సందర్భంలోనే పండగ జరుపుకుంటారు. ఆ పండగనే దీపావళి పండగ. అందులో భాగంగా త్రేతాయుగంలో యమధర్మరాజు యొక్క చెల్లెలు యమునాదేవి తన చెల్లెలు అన్నయ్యని భోజనానికి పిలుస్తూ ఉంటుంది. తన చెల్లెలు అన్నయ్యని భోజనానికి పిలుస్తున్నప్పుడు యమధర్మరాజు తనకు తీరిక దొరకక, రోజు మంది ప్రాణాలు తీసుకుపోవడంలో తీరిక దొరకక బిజీగా ఉంటాడు. అయితే దీపావళి మరుసటి రోజున యమద్వితీయ తిథి వస్తుంది. ఆ రోజున విరామం తీసుకొని చెల్లెలింటికి వెళ్తాడు. ఆ చెల్లెలింటికి వెళ్ళేదాన్ని సంస్కృత పదంలో భగినీ హస్తభోజనము అంటారు. అది రేపు ఇరవై మూడో తారీఖు నాడు వస్తుంది భగినీ హస్తభోజనం. భగినీ హస్తభోజనం అన్నప్పుడు అక్క లేకుంటే చెల్లెలింటికి వెళ్ళి భోజనం చేయడం. అయితే యమధర్మరాజు యమద్వితీయ తిథి రోజు అక్క దగ్గర చెల్లెల దగ్గరికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత ఆ భోజనానికి వెళ్ళినప్పుడు తన వాహనమైన దున్నపోతు మీద వెళ్తాడు. కాబట్టి ఆ వెళ్ళగానే వాళ్ళ చెల్లెలు దున్నపోతుకి పూలు అలంకరణ చేసి పూజ చేసుకొని టెంకాయ కొట్టేసి అలంకరించుకొని శాలువతో సత్కరించి దీపావళి పండుగ చేసుకున్న పిండి వంటలను అన్నయ్యకు ఆరగిస్తుంది.
పిండి వంటలు ఆరగించిన అనంతరం యమధర్మరాజు తన చెల్లెలకి అడుగుతాడు, నేను మీ ఇంటికి వచ్చిన రాకరాక నువ్వు నాకు నా వాహనమైన దున్నపోతుకి మంచి సపరివార మర్యాదలు చేసినవు, మీకు ఏం వరం కావాలో కోరుకున్నప్పుడు యమధర్మ యమునాదేవి ఏమంటుందంటే, ఎవరైతే అన్నా చెల్లెలు దీపావళి మరుసటి రోజున యమ ద్వితీయ తిథి రోజున అన్నలు చెల్లెల ఇంటికి కానీ అక్కలింటికి కానీ వచ్చి భోజనం చేసిన యెడల వాళ్ళకు దీర్ఘాయుషు ప్రసాదించమని కోరుకుంటారు. తదాస్తు అని చెప్పి యమధర్మరాజు వరం ఇస్తాడు. యమధర్మరాజు ఇచ్చిన వరం ఇదే ఒక వరం. ఇందులో భాగంగానే యాదవులు దీపావళి పండుగ రోజున ఉదయం దున్నపోతును తీసుకొని అక్క చెల్లెలు బావ దగ్గర బంధువుల ఇంటికి దున్నపోతును తీసుకొని మా మా యాదవులకు ఒక మా యాదవులకు ఒక ప్రత్యేకమైన బ్యాండ్ ఉంటుంది. ఆ బ్యాండ్ దనక్ దన్కి దన్ అని ప్రొనౌన్సియేషన్, ఆ ధ్వని యొక్క శబ్దం ఒక ప్రొనౌన్సియేషన్ దనక్ దన్కి దన్ అని వస్తుంది. కాబట్టి ఆ ధ్వని మీద ఆడే నృత్యాన్ని పెద్ద పులి ఆట అంటారు. ఇలా ఆడుకుంటూ ఉదయం పూట మా బంధువుల ఇంటికి వెళ్ళడము, యమధర్మరాజు వెళ్ళినట్టు వెళ్ళడము, వెళ్ళగానే అక్కడ మా అక్క వాళ్ళు చెల్లెలు వాళ్ళు పోగానే ఈ దున్నపోతుకి ఇలాగే పసుపు బొట్టు కుంకుమ వేసి పూజలు చేసి శాలువతో సత్కరించి వచ్చిన అన్నయ్యకు తమ్ముడికి దీపావళి పండుగ చేసుకున్న పిండి వంటలు ఆరగిస్తారు. ఈ ఆరగించిన తర్వాత ఈ తంతంత దినమంతా జరిగిన తర్వాత సాయంత్రం పూట Sadar సమ్మేళనం అంటారు. అసలు సదర్ అనే పదమే ఉర్దూ పదం. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణకు కానీ స్వాతంత్రం రాలేదు. అప్పుడు నిజాం సర్కార్ గారు పరిపాలిస్తుండేది. ఇప్పటికి కూడా ఈ రోజులో కూడా అన్ని పార్టీలు ఒక డివిజన్కి ఒక డివిజన్ ప్రెసిడెంట్ని ఏర్పాటు చేసుకుంటే అక్కడ ఓల్డ్ సిటీలో మైనారిటీ పార్టీ వాళ్ళు వాళ్ళ డివిజన్కి సదర్ అని పేరు పెట్టుకుంటారు. డివిజన్ సదర్ అంటారు. అంటే ఆ డివిజన్కు ఆ అబ్బాయి పెద్ద అనమాట. అలాగే నిన్న జరిగిన సదర్ వేడుకలన్నీ డివిజన్ వారిగా జరిగినవి, రేపు మేయర్ వారిగా జరుగుతాయి. మా పూర్వము మా యాదవులకు చౌదరితనం ఉంటుండే, ఒక డివిజన్కు ఒక చౌదరి ఉంటుండే, దాన్ని అప్పట్లో గడ్డగడ్డ చౌదరి అంటుండే. ఈ అందరి చౌదరికి మళ్ళీ ఒక పెద్ద చౌదరి ఉంటుండే. ఈరోజు అదే పెద్ద చౌదరి దగ్గర సదర్ అనమాట. అక్కడికి వెళ్ళడము, మేము దున్నపోతులను తీసుకొని యావత్ దేశ ప్రజలంతా దసరా పండుగకు అలైబలై కార్యక్రమం నిర్వహించుకుంటే మా యాదవులు మాత్రము ఈ దీపావళి పండుగకే కొత్త బట్టలు తొడుక్కొని ఈ దున్నపోతును తీసుకొని కుటుంబ సమేతంగా Sadar సమ్మేళనానికి వెళ్ళినప్పుడు అక్కడ మా కుల పెద్దలు, మా రాజకీయ నాయకులు అందరు ఉంటారు. ఒకరికొకరు కల ఆలింగనం చేసుకొని అలైబలై కార్యక్రమం నిర్వహించుకొని పెద్దలకు పాదాభివందనను, ఆడపడుచులను గౌరవించుకోవడం జరుగుతుంది. అలాగే పూర్వం అక్కడ మా వివాహ వేడుక పరిచయాలు కూడా జరుగుతుండేవి. కాలక్రమేణా జరుగుతూ వస్తుంది. ఈ తంతు అంతా మా పూర్వీకులు జరుపుకుంటూ వస్తారు కాబట్టి మేము దాని అలాగే కంటిన్యూ చేసుకుంటూ, మా తాత ముత్తాతలు కూడా సదర్ నిర్వహిస్తున్నారు కాబట్టి దాన్ని అలాగే కంటిన్యూ చేసుకుంటూ ఈరోజు ఇంతింత వటుడింత అన్నట్టుగా ఇంత పెద్దగా జరుపుకోవడం జరుగుతున్నది.
మా ఈ సదర్ వేడుకలకు సబ్బండ కులాల వారు, సబ్బండ వర్గాల వారు, కులాలకు మతాలకు అతీతంగా అందరూ వస్తూ ఉంటారు. మైనార్టీలు, క్రిస్టియన్స్, ప్రతి సోదరుడు, ప్రతి జాతి వాడు వస్తారు. అందరూ మాకంటే ఎక్కువ వాళ్ళే వన్ టూ మంత్స్ నుంచి దీపావళి పండుగ ఎప్పుడు వస్తుంది, పోతులు వస్తున్నాయా, సదర్ ఎప్పుడు అని చెప్పేసి ఉత్సాహంతో వాళ్ళు అడుగుతుంటే మేము మాకు ఎంతో ఆనందపడుతుంది. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు మాకు ఇచ్చిన గొప్ప వరం ఇది. మా యాదవ జాతి, కుర్మ జాతి రెండు కలిసి సంచార జాతులు. పూర్వం పూర్వం మా సంచార జాతి. అప్పుడు మా యాదవులు పాడి పరిశ్రమను తీసుకొని ఆవులను, పశు బర్రెలను తీసుకొని అడవిల పొంటి మేపడానికి వెళ్తుండే. కుర్మలు గొర్రెలు మేకలు తీసుకొని మేపడానికి వెళ్తుండే. ఇప్పుడు అలాగే వస్తూ వస్తూ మేము మా దా అది మా జీవనాధారంగా జీవనాధారం కాబట్టి అలానే జీవిస్తుంటే కాలక్రమేణా ఇప్పుడు జ జనరేషను సంఖ్య పెరగడం వల్ల, పాపులేషన్ పెరగడం వల్ల ఇక్కడ మా యాదవులకు కులవృత్తి చేసుకోవడము కనుమరుగైపోతుంది. ఇక్కడ సిటీలో పశువులను పెడుతుంటే పక్కింటి వాళ్ళు దోమలు అనడము, అవి ఇట్లా వాకింగ్ కావాలి, మనకి ఎట్లా వాకింగ్ కావాలో వాటికి కూడా వాకింగ్ కావాలి డైలీ. ఒకప్పుడు మా ఇక్కడ మూసీకి వెళ్ళి మేము స్నానం చేసుకొని చేయించుకొని తీసుకొచ్చేవాళ్ళం. రెండు మూడు కిలోమీటర్ వాకింగ్ లాగా అవుతుంటే వాటిని కడుగుతుంటే అలా చేస్తుండే. ఇప్పుడు పాపులేషన్ పెరగడం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని చెప్పేసి అని ఇంటి నుంచి బయటికి వదలకుండా ప్రభుత్వం నియంత్రణ పెట్టింది. కాబట్టి ఆ పశువులను పోషించుకోలేకపోతున్నాం. ఇలాగే గతంలో కూడా ఒకసారి బాంబే సిటీలో కూడా ఇబ్బంది అయినప్పుడు బాంబేలో ఉన్న ప్రభుత్వం వాళ్ళ చొరవ తీసుకొని అక్కడ ఉన్న యాదవ్ సోదరులకు నగర శివారు ప్రాంతంలో వంద, రెండు వందలు, మూడు వందలు పశువులను బట్టి ఇంత లీజ్ పద్ధతిన ప్లేస్ ఇచ్చి అక్కడ పశు పోషణ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అక్కడ తీసుకున్న పాలని ఒకటే చోట యాదవులు అందరూ వచ్చి ఒకే చోట రైతు బజార్లో అమ్ముకోవడం జీవనోపాధి గడుపుతున్నారు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రలో చాలా యాదవ జాతికి చాలా అన్యాయం జరుగుతున్నది. పశువులు లేవు, కార్పొరేట్ సంస్థ వచ్చేసింది, డీమార్ట్, రిలయన్స్ లాంటి సంస్థలు వచ్చిన తర్వాత మా మా యాదవ్ దగ్గర ఒకటి పాల్గొనడానికి కూడా సిద్ధం లేడు. నెల కాగానే అందరూ ఆడాలి, వెళ్ళాలి, డీమార్ట్కి వెళ్ళడం, పన్నీరు, పాలు, కోవా, మిల్క్ ప్రొడక్ట్స్ అన్ని తీసుకొచ్చుకుంటారు. మా దగ్గర కొనడానికి లేకనే ఈ కల్తీ వ్యాపారం అనేది మొదలైంది. కాబట్టి మీ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నామంటే మీరు కుల వృత్తులను ప్రోత్సహించండి. ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ అవకాశాలు ఉండవు. జనాభా ప్రాతిపదికన అన్ని ఉద్యోగాలు మీరు ఇవ్వలేరు కాబట్టి కుల వృత్తులను ప్రోత్సహించినట్టయితే ఎవరు కుల వృత్తి వాళ్ళు చేసుకొని బ్రతుకుతారు. కాబట్టి మా యాదవులకు కానీ కుర్మ సోదరులకు కానీ నగర శివారు ప్రాంతంలో ప్రభుత్వ స్థలాన్ని మాకు ఇవ్వకండి. లీజ్ పద్ధతిని ఇస్తే మేము అక్కడ పశువును పోషించుకొని ఆ పాలు తీసుకొచ్చి రైతు బజార్లు అమ్ముకుంటాము. అప్పుడు స్వచ్ఛమైన, నాణ్యమైన, కల్తీ లేని పాలు తాగుతారు. ప్రజలు అప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందని మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.